Hi hello friends, welcome back to my channel Lavender Kitchen Telugu Official. ఈరోజు చాలా సింపుల్ కర్రీ, డైలీ మనం చేసే విధానంగా చూపిస్తున్నాను ఈజీ మెథడ్ లో. ఎవరైనా చేయొచ్చు అనమాట ఈ టైప్ ఆఫ్ వంట. సో నేను ఆల్రెడీ స్టార్ట్ చేసేసాను, then video shoot చేస్తున్నాను. ఆయిల్ వేసాను, దొండకాయ కర్రీ అనమాట సింపుల్ మెథడ్ లో. ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, ఉల్లిపాయ, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకున్నాను. అందులో దొండకాయలు ఇలా ఏ విధంగా కావాలంటే, ఏ షేప్ లో కావాలంటే ఆ షేప్ లో కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిగడ్డ ఎర్రగా కాకుండా వేసాను, ఎందుకంటే ఉల్లిపాయతో పాటు దొండకాయ కూడా మగ్గడానికి టైం పడుతుంది, రెండు ఒకటేసారి మగ్గుతాయి అనమాట. ఇది చాలా ఈజీ మెథడ్ లో అవ్వడానికి నేను కుక్కర్ లో చూపిస్తున్నాను. అంటే మనకి ఒక 10 మినిట్స్ లోపల కర్రీ రెడీ అవుతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసానండి, ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటేనే కర్రీ బాగుంటుంది, అందుకని ఆయిల్ ఎక్కువ వేసాను. ఇప్పుడు వచ్చేసి 1 by 1 అన్ని ఇంగ్రీడియంట్స్ వేసేద్దాము. పసుపు, కొంచెం పసుపు ఎక్కువ వేసుకుంటున్నాను నేను, కొద్దిగా అంటే రుచికి తగ్గంత సాల్ట్. నేను కావాలంటే పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు, నేను ఓన్లీ ఎండిన కారం మాత్రమే వేస్తున్నాను. నేను ఒక చిన్న స్పూన్ తోటి ఒక 3.5 స్పూన్స్ వేసుకుంటున్నాను. ఫ్యూ మినిట్స్ లీవ్ చేద్దామండి, 2-3 సెకండ్స్ లీవ్ చేద్దాం. అప్పుడు టమాటోస్ మనం రెడీగా పెట్టుకున్నాము. చూడండి, ఆయిల్ బాగుంటేనే దొండకాయ కర్రీ చాలా బాగుంటుంది. ఒక 2 మినిట్స్ తర్వాత చూపిస్తాను. 2 టమాటాలు కట్ చేసి పెట్టాను, 2 టమాటాలు కట్ చేసి వేసేస్తున్నాను. ఆయిల్ బాగా వచ్చింది చూసారా, ఆయిల్ బాగా వేసాం కదా. సో ఆయిల్లోనే కుక్ అయ్యి టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. వాటర్ వేస్తాం, వాటర్ కూడా వేస్తాను నేను, బట్ మనం వాటర్లో ఉడికిస్తే వాటర్లో ఉడికినట్టు ఉంటుంది. సో ఆయిల్లో కొంచెం మగ్గించిన తర్వాత వాటర్ వేస్తే టేస్ట్ సూపర్గా ఉంటుందండి. చూడండి, ఇది మనం బిజీ బిజీగా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, బ్యాచిలర్స్ ఎవరైనా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇది కారం ఉంది, మనకి కెమెరా లైట్ వల్ల మనకి ఎక్కువ ఎర్రగా కనిపించట్లేదు కర్రీ. స్టీల్ కుక్కర్ కదా, మనకు అంటుకుంటుంది. సో నేను కొంచెం వాటర్ వేసేసి ఎక్కువ మెత్తగా చేసుకోకుండా చూడండి, కలర్ఫుల్ గా సూపర్ గా ఉంది కర్రీ. ఆఫ్టర్ 2 విజిల్స్ ఉడికిపోయింది. ఇందులో పుదీనా, కొత్తిమీర వేస్తున్నాను, రెండు వేసాను. 2 విజిల్స్ తర్వాత తీసాను. దొండకాయ ఆల్రెడీ సన్న సన్నగా కట్ చేసాం కదా, మగ్గిపోయింది. కొంచెం గ్రేవీ ఉండాలి, సో ఇది ఓకే మనకి. కొద్దిగా నువ్వుల పొడి అండి, టేస్ట్ బాగా వస్తుంది. ఇంకోటి కర్రీ గ్రేవీ అనేది దగ్గరకు అవుతుంది అనమాట. కొంచెం నేను ధనియా పౌడర్ వేస్తున్నాను, మీకు కావాలంటే కొంచెం గరం మసాలా కూడా వేసుకోవచ్చు.
అండి, ఈ కన్సిస్టెన్సీలో ఉంది మన కర్రీ. కలుపుకోవడానికి రైస్లో కావాలి కాబట్టి ఇలా నాకు సరిపోతుంది. కర్రీ రెడీ అయిపోయింది. మనం స్విచ్ ఆఫ్ చేయొచ్చు. ఎంత తొందరలో ఉన్న 10 మినిట్స్లో కర్రీ ప్రిపేర్ అవుతుంది మనకి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది, చూస్తున్నారా మీరు? సో మీకు కనుక నచ్చితే please like, share, subscribe my channel. Thank you for watching. Thank you for your time.